Hi viewers, welcome to our channel. ఈ రోజు అయితే మనకి బిగ్ బాస్ 8 నుంచి అయితే మరో కొత్త అప్డేట్ అయితే వచ్చింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా ఒక పర్సన్ అయితే రాబోతున్నాడని అయితే మనకు తెలుస్తుంది. దీంతో మరి బిగ్ బాస్ 8 లో అయితే కొత్త పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అయితే మనం వివరాల్లోకి వెళ్తే బిగ్ బాస్ 8 లో నిన్న ఏదైతే ప్రోమో రిలీజ్ అయిందో ఆ ప్రోమోలో అయితే మనకైతే చాలా మంది కంటెస్టెంట్లు ఎవరెవరు బిగ్ బాస్ 8 లోకి వస్తున్నారు అన్నది అయితే మనకి దాదాపుగా తెలిసిపోయింది. అయితే ఈసారి ప్రతి సీజన్ లోనూ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా అయితే కొత్తగా ఒక ఎంట్రీ అయితే ఉంటుంది బిగ్ బాస్ లో. మరి ఈసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీకి అయితే చాలా మంది అయితే పోటీ పడ్డారు. అయితే ఇందులో ప్రముఖంగా స్వాతి నాయుడు కూడా బిగ్ బాస్ 8 లోకి వస్తుందని చెప్పి అయితే చాలా వార్తలు అయితే వచ్చాయి. అయితే ఆ వార్తలు వచ్చినప్పటికీ ఇందులో ఎలాంటి వాస్తవం లేదని అయితే ఇప్పుడు తేలిపోయింది. అయితే ఇప్పుడైతే ఒక ప్రముఖ వ్యక్తి పేరు అయితే చాలా గట్టిగా వినపడుతుంది. అయితే ఈ వ్యక్తి మరెవరో కాదండి, ఆయనే మన కుర్చీ తాత. కుర్చీ తాత వైల్డ్ కార్డ్ ఎంట్రీతో బిగ్ బాస్ 8 లోకి రాబోతున్నాడని అయితే మనకి సమాచారం అందుతుంది. మరి మనం కుర్చీ తాత గతాన్ని కనుక చూసుకుంటే ఎన్నో అనూహ్యమైన సంఘటనలు అతని జీవితంలో అయితే చోటు చేసుకున్నాయి. అదే విధంగా ఆయన జీవితంలో అనేక వివాదాలు కూడా ఉన్నాయి. ఆయన గతంలో చేసిన ఒక ప్రముఖ స్టార్ మీద చేసిన వ్యాఖ్యలు కానీ, అదే విధంగా సీఎం మీద చేసిన వ్యాఖ్యలు కానీ చాలా సంచలనాన్ని రేకెత్తించాయి. నెటిజన్స్ కూడా అతని మీద అయితే ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఆ తర్వాత అతన్ని పోలీసులు అరెస్ట్ చేయడం, పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఆ బుద్ధి వచ్చినప్పటికీ ఆ బుద్ధి తెచ్చుకున్న మన కుర్చీ తాత అయితే మీడియా ముందుకు వచ్చి అందరికీ క్షమాపణలు చెప్పడం ద్వారా కొంతమేరకు అయితే నెటిజన్ల ఆగ్రహం అయితే తగ్గింది. ఆ తర్వాత మనకి ఇప్పుడు చూసుకుంటే మన కుర్చీ తాత అయితే ఆ తర్వాత మన కుర్చీ తాత ఏదైతే తన డైలాగ్ ఉందో అది చాలా ఫేమస్ అవ్వడం వల్ల మన ప్రముఖ స్టార్ అయినటువంటి మహేష్ బాబు గారి సినిమాలో కూడా ఆ డైలాగును పాట రూపంలో వాడుకోవడం జరిగింది. ఆ తర్వాత కుర్చీ తాతకి చాలా ఫేమ్ వచ్చినప్పటికీ ఆయన ఆ తర్వాత ఆయన ఫేమ్ ని వాడుకోలేక ఆ డబ్బులను కూడా ఖర్చు పెట్టుకొని ఆ మద్యానికి బానిస అయిపోయి ఇప్పుడు చేతిలో డబ్బులు లేక రోడ్ల మీద అయితే అడుక్కుంటూ కనిపిస్తున్నాడు. ఆ బిగ్ బాస్ టీం అయితే కొద్దిగా ఇంప్రెస్ అయినట్టయితే మనకు కనబడుతుంది. ఇదే ఉద్దేశంతో బిగ్ బాస్ 8 లోకి కుర్చీ తాతను తెచ్చే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయని మనకైతే తెలుస్తుంది. మరి ఈ వార్తలు ఎంతవరకు నిజం, ఎంతవరకు అవాస్తవం ఉన్నది మనకి wild card entry announce చేసినప్పుడు అయితే మనకు తెలుస్తుంది. అయితే మన కుర్చీ తాత పేరు ఎప్పుడైతే బిగ్ బాస్ 8 వైల్డ్ కార్డ్ ఎంట్రీలో వస్తున్నాడని చెప్పేసి వినపడిందో, ఈ వార్త వినగానే మన వైజాగ్ సత్య గాని, ఉప్పల్ బాలు గాని, స్వాతి నాయుడు గాని కొద్దిగా అసంతృప్తిని వెల్లడించినట్టయితే మనకు తెలుస్తుంది. మరి ఏదేమైనప్పటికీ సూర్యకాంతిని అరచేయి అడ్డుపెట్టి సూర్యకాంతిని ఎవడు ఆపలేడు. అదే విధంగా మన కుర్చీ తాత బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇవ్వకుండా ఎవడు ఆపలేడని అయితే మనకు తెలుస్తుంది. మన కుర్చీ తాతకి సపరేట్ గా ఒక క్యాబిన్ అయితే ఏర్పాటు చేయబోతున్నారని అయితే మనకి తెలుస్తుంది. అంటే ఆయన మద్యం సేవించినప్పుడు తన ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో చూడడానికి అయితే జనాలు ఎక్కువగా చూస్తున్నట్టయితే మనకి తెలుస్తుంది. మరి మద్యం దిగిన తర్వాత ఎలా స్పందిస్తాడు, మద్యంలో ఉన్నప్పుడు ఎలా స్పందిస్తాడు అన్నది అయితే బిగ్ బాస్ 8 లో అయితే చూడాల్సి ఉంది. అదే విధంగా మన కుర్చీ తాత ఏంటంటే స్ట్రైట్ ఫార్వర్డ్ గా మాట్లాడే విధానం కాబట్టి ఖచ్చితంగా బిగ్ బాస్ 8 లో అయితే ఫైర్ పుట్టే అవకాశం ఉంది. సో కుర్చీ తాత మొత్తానికైతే బిగ్ బాస్ 8 ని కుదిపి ఎగరేయబోతున్నాడు అని అయితే మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ మనకి పూర్తి వివరాలు వెల్లడైతే గానీ కుర్చీ తాత బిగ్ బాస్ 8 లోకి వస్తున్నాడా లేదా అన్నది అయితే ప్రస్ఫుటంగా తెలిసే అవకాశాలు అయితే కనబడట్లేదు.